నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు 37 బోధిపక్షీయ ధర్మాల్లో కొన్ని విషయాలు చెప్పుకున్నాము. లాస్ట్లో మిగిలిపోయినవి అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గంలో ఉన్న 8 అంగాలు, ఇవి కూడా బోధిపక్షీయ ధర్మాల్లోకే వస్తాయి. ఏ సాధన ద్వారా మనిషిలోని మనోవికారాలు, బంధాలు, పాశాలు, మిథ్యా దృష్టిలు వైదొలిగి నిబ్బాన ప్రాప్తిని కలిగించే జనన మరణ చక్రం అనే భవసంసారం నుండి విముక్తిని కలిగిస్తుందో ఆ సాధనా విధానాన్ని మార్గం అని అంటారు. ఈ మార్గంలో 8 అంశాలు ఉన్నాయి. వీటిని భగవానుడు ఆర్య అష్టాంగ మార్గం అని చెప్పాడు. అంటే ఈ మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరూ నిబ్బానాన్ని ప్రాప్తించుకొని అర్యుడు అవుతాడు అని అర్థం. అర్యుడు అంటే శ్రేష్ఠుడు, ఉత్తముడు, నిబ్బానాన్ని పొందిన వ్యక్తులని అర్యులు అంటారు. ఒకసారి నిబ్బాన ప్రాప్తి కలిగిన ప్రాణి అనర్య స్థితి నుండి అర్యుడైనప్పుడు అతడిలో అపాయలోక దుఃఖాలు మరియు మిగతా దుఃఖాలు సమాప్తమవుతాయి. అంటే మేజర్గా ఉండే మిథ్యా దృష్టిలన్నీ కూడా తొలగిపోతాయి శ్రోతాపన్న స్థితిలో. అయితే అష్టాంగ మార్గంలో 8 అంగాలు ఉన్నాయని చెప్పుకున్నాము. మొట్టమొదటిది సమ్మాదిష్టి, రెండవది సమ్మా సంకల్పం, మూడవది సమ్మా వాచ, నాలుగవది సమ్మా కమ్మంతు, ఐదవది సమ్మా ఆజీవ, ఆరవది సమ్మా వాయామ, ఏడవది సమ్మా సతి, ఎనిమిదవది సమ్మా సమాధి. ఇవి 8 అంగాలని 3 భాగాలుగా చేస్తే మొదటివి 2 ప్రజ్ఞలోకి వస్తాయి, తర్వాత 3 శీలంలోకి వస్తాయి, తర్వాత 3 సమాధిలోకి వస్తాయి. ఈ 8 మార్గంగాలు లోకోత్తర జ్ఞాన విశుద్ధిలో ఉన్నాయి. లౌకియ విశుద్ధిలో శీల విశుద్ధి విధానం ఉంటుంది. శీల విశుద్ధిలో 3 అంశాలు ఉన్నాయి. మొదటిది సమ్మా వాచ, సమ్మా కమ్మంతు, సమ్మా ఆజీవ. ఇవి 3 పూర్తి అవడంతో శీల విశుద్ధి అనేది జరుగుతుంది. ఈ 3 మార్గంగాలు శీల పాలన నియమాల క్రిందికి వస్తాయి. వీటిని పాటించడం వలన శీల విశుద్ధి కలుగుతుంది. ఈ మూడింటిని విరతి చేతసికాలు అని కూడా అంటారు. సమ్మా సంకల్ప వితర్క చేతసికంగా చిత్త ధర్మంలో ఉంటుంది. ఇది ప్రజ్ఞకు ప్రారంభ దశ. అందువలన ఇది ప్రజ్ఞాంగంలో చేర్చబడింది. సమ్మా సంకల్ప 3 రకాలుగా ఉంటుంది. సమ్మాదిట్టి ఇంకా సమ్మా సంకల్ప ఇవి రెండు ప్రజ్ఞకి సంబంధించినవి.
సమ్మ సంకల్పాలు మూడు సంకల్పాలు ఉంటాయి. మొదటిది నిక్కమ సంకల్ప, రెండవది అవ్యాపాద సంకల్ప, మూడవది అహింస సంకల్ప. నిక్కమ సంకల్ప అంటే ఈ బాహ్య సంసారం అనే సంఖ్యల నుండి విడుదల పొంది బాధ్యతల నుండి తప్పించుకొని పారిపోయి స్వేచ్ఛగా ఒంటరిగా ఏకాంతంలో జీవించడం కొరకు సన్యసించాలన్న సంకల్పంతో కూడిన ఆలోచన కలగడం. అంటే అన్నిటినీ త్యాగం చేయడం అనేది నిక్కమ అన్నమాట. నిక్కమ అంటే త్యాగం చేయడం అని అర్థం, నిష్క్రమించడం. ఏ విధంగా అయితే కారాగార వాసం అనుభవిస్తున్న ఖైదీ ఈ దుర్భరం జీవితం నుండి తప్పించుకొని పారిపోవాలి అనుకుంటాడు. యుద్ధ ఖైదీగా పట్టుబడినప్పుడు పరరాజ్య పాలకుల కబంధ హస్తాల నుండి తప్పించుకొని పారిపోవాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. అడవిలో మంటల మధ్యన చిక్కుకున్నవాడు ఆ మంటల్ని తప్పించుకోవడానికి ఎలాగోలా గిలగిలలాడుతుంటాడు. అలాగే సన్యసించదలుచుకున్న వారు నిద్రాహారాలు లేకుండా తమ బాధ్యతల నుండి తప్పించుకోవాలన్న ఆలోచనలో సంకల్పాలలో లీనమైన ఉంటారు. వారంతా ఈ సంసార బంధంలో ఉన్నంత కాలం అకుశల కర్మలు చేయక తప్పదు, అన్యాయంగా అర్చన చేయక తప్పదు. ఇంతవరకు జరిగిందేదో జరిగిపోయింది, దానిని మార్చడం సాధ్యం కాదు. ఇక ముందైనా ఈ సంసారం బాధ్యతల నుండి తప్పించుకోవడం వలన ఇక ముందు జరగబోయే అకుశల కర్మలు తప్పకు జరగకుండా తప్పించుకోవచ్చు. సన్యసించి ధ్యాన సాధన చేసి ఇంతవరకు జరిగిన అకుశల కర్మలను కర్మఫలాలు లభించకుండా నిర్వీర్యం చేయవచ్చును. దానికి ఈ కుటుంబ బాధ్యతలను తప్పించుకోవడానికి సన్యసించడం ఒక్కటే మార్గం అని ఆలోచిస్తూ గతంలో జరిగిన అకుశల కర్మలు, కొత్తగా చేయబోయే అనుత్పన్న అకుశల కర్మల నుండి విడుదల పొందడానికి చేసే సంకల్ప వికల్పాలు, ఈ ఆలోచనలను అమలుపరచడానికి వారు చేసే ప్రయత్నం, కృషి అన్నిటినీ కలిపి నిక్కమ సంకల్ప మార్గంగమని అంటారు. వీరు వీలైతే ఈ జన్మలోనే భవ సంసార దుఃఖ చక్రం అంటే వడ్డ దుఃఖం అంటారు దాన్ని. ఆ దుఃఖ చక్రం నుండి విముక్తిని పొంది ముక్తి సాధించాలన్న కుశల సంకల్పం కలవారు. అలాంటి దృఢ సంకల్పం కలవారే సుఖాలను త్యజించి సన్యసించగలరు. మైత్రితో కలిసిన సంకల్పాలను అవ్యాపాద సంకల్పాలు అంటారు. కరుణతో కలిసిన సంకల్పాలను అహింసా సంకల్పాలు అంటారు. అవ్యాపాద అంటే మనసులో ద్వేషము, ద్రోహ చింతన లేకుండా ఉండటం.
అహింసా సంకల్ప అంటే హింస చెయ్యాలి అనే ఆలోచనలు లేకుండా ఉండటం. ఈ మూడు సమ్మా సంకల్పంలోకి వస్తాయి. సో ఇటువంటి సంకల్పాన్ని మనం వృద్ధి చేసుకోవాలి. సమ్మా దిట్టి, సమ్మా వాయామ, సమ్మా సతి మరియు సమ్మా సమాధి అనే మార్గంగాలు భోజ్యంగాల క్రింద మనం వివరించుకున్నాం ఇంతకు ముందు కూడా. సమ్మాదిట్టి మరియు సమ్మా సంకల్ప అనే రెండు అంశాలు ప్రజ్ఞాస్కందం కింద చేర్చబడ్డాయి. సమ్మావాచ, సమ్మా కమ్మంతు, సమ్మా ఆజీవ ఇవి శీలస్కందం కింద చేర్చబడ్డాయి. సమ్మా వాయామ, సమ్మా సతి, సమ్మా సమాధి ఇవి సమాధి స్కందం కింద చేర్చబడ్డాయి. ఆజీవ మత్తక శీలాన్ని అనుశయంగా ఉన్న మిథ్యా దృష్టి వల్ల, అంటే మిథ్యా దృష్టి యొక్క మహాసామ్రాజ్యాన్ని నశింపచేయడానికి పాటిస్తారు. ఆజీవ మత్తక అంటే గృహస్థులు 8 శీలాలను పాటిస్తారనమాట. ఇది లౌకిక శీలస్కంద మార్గంగా శీల విశుద్ధిలో ఉంటుంది. ఇది రెండు రకాల సామాన్యులు పాటించే శీలాలు మరియు అర్య సంఘ సభ్యులు పాటించే శీలాలు. 3 రకాల కాయిక దుశ్చరితాలు మరియు 4 వాచిక దుఃఖ దుశ్చరితాలు. దుశ్చరితం అంటే అకుశలాలు, పాపకర్మలు. ఇవి కలిసి సామాన్యులు పాటించే శీలం క్రింద చెప్పబడ్డాయి. వీటిని ఆజీవత్తమక శీలం అంటారు. దశాంగ శీలం ద్వారా ఆజీవాత్మక శీలాన్ని మెరుగుపరుచుకోవచ్చును. అంటే దశశీల కూడా ఉంటాయి. వినయ పిటికంలో చెప్పబడిన, అంటే భిక్షువుల కోసం చెప్పబడిన 227 నియమ నిబంధనల పాలన హర్య సంఘ సభ్యులు భిక్షువులు పాటించే ఆజీవాత్మక శీలాల క్రింద చెప్పబడినవి. ఈ 227 శీల సాధనలు కాయిక కర్మలను, వాచిక కర్మలను శుద్ధిపరుస్తాయి. వినయ పీఠికలో చెప్పిన మిగిలిన శీలాలు ఆజీవాత్మక శీలాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. భూమి నుండి చెట్లు పెరిగినట్లుగా 6 విశుద్ధులు పెరుగుతాయి. ప్రారంభంలో శీల విశుద్ధి అనే భూమి నుండి చిత్త విశుద్ధి పెరిగి వృద్ధి చెందుతుంది. శీల విశుద్ధి మిగిలిన 5 విశుద్ధుల్లో కలియదు. కానీ శీల విశుద్ధి మిగతా 5 విశుద్ధులు వృద్ధి చెందడానికి ఆధారమై సహాయపడుతుంది. లోకోత్తర జ్ఞాన దర్శన విశుద్ధి విషయంలో శీల విశుద్ధి శీల స్కంద మార్గంగాలలో ఉన్న 3 అంశాలతో కలిసి పనిచేస్తుంది. మిగతా వాటితో కలియకపోవడానికి కారణం ఏమిటంటే శీల విశుద్ధి విధానం మిగతా అంశాల కన్నా వేరుగా ఉంటుంది. మిగతా అంశాలు లోకోత్తర మార్గానికి చెందినవి. శీల విశుద్ధి లౌకిక మార్గానికి చెందినవి. అందువలన లోకోత్తర అంటే మార్గఫలాలు, లోకియ అంటే సాధారణమై మార్గఫలాలు కాకుండా నార్మల్ జీవన విధానం అన్నమాట. అంటే ఈ శీల విశుద్ధి, శీలాలను ఆచరించడం అన్నది అవేమీ లోకోత్తరమైంది కాదు, లోకీయమైంది మాత్రమే. అందువలన లోకీయ మార్గం సహజాత పరిచయం ద్వారా లోకోత్తర మార్గం అంశాలతో సంబంధం కలిగి ఉంటుంది. సమాధి స్కందం మార్గంగం. దీనిలో రెండు రకాల క్రియలు ఉంటాయి. మొదటిది శుద్ధ విపశ్యన యానక, రెండవది సమత విపశ్యన యానక. అంటే విపశ్యన ధ్యానం, అలాగే సమత విపశ్యన ధ్యానం. శుద్ధ విపశ్యన అంటే అంతర్ముఖం కావడానికి చేయవలసిన సాధన. రెండవది సమత విపశ్యన యానక అంటే ఉపేక్ష మరియు విపశ్యన రెండూ కలిపి చేస్తున్న సాధన విధానం. శీల విశుద్ధి పరిపూర్ణమయ్యాక అంటే ఈ విపశ్యన అలాగే సమాధి ఇవి రెండు రకాలుగా ఉంటాయి. శీల విశుద్ధి పరిపూర్ణమయ్యాక కాయాగతానుసతి ధ్యానంతో ప్రారంభించి సమతా సాధన గురించి పట్టించుకోకుండా ఒక విపశ్యన ధ్యాన విధానాన్ని సాధన చేస్తూ దిష్టి విశుద్ధి మొదలైనవి పాటిస్తూ సాధన చేయడాన్ని శుద్ధ విపశ్యన యానక అంటారు. యానక అంటే వాహనం అని అర్థం. ఇంకో మార్గంలో సమతా భావన విపశ్యనతో జోడించి కలిపి సాధన ద్వారా మొదటి ధ్యాన సమాపత్తి మొదలుగునవి ప్రాప్తించుకొని తర్వాత విపశ్యన ధ్యానం సాధన చేస్తూ దృష్టి విశుద్ధి మొదలగునవి సాధన చేయడాన్ని సమత విపశ్యన యానక అంటారు. ఈ రెండు మార్గాలలో శుద్ధ విపశ్యన యానక పద్ధతిలో మూడు సమాధి మార్గంగాలు సమతా భావనను పరిపూర్ణం చేస్తాయి. చిత్త విశుద్ధి మూడు రకాల సమాధి స్థితులను కలగజేస్తాయి. మొదటిది శూన్యత సమాధి, రెండవది అనిమిత్త సమాధి, మూడవది అప్పనిహిత సమాధి. అలాగే రెండవది సమత విపశ్యన యానక కూడా మూడు సమాధి మార్గంగాలను సమతా భావనను పరిపూర్ణం చేస్తాయి. చిత్త విశుద్ధి మూడు రకాల సమాధి స్థితులను కలగజేస్తాయి. మొదటిది పరికమ్మ సమాధి, రెండవది ఉపచార సమాధి, మూడవది అర్పణ సమాధి. ఆ తర్వాత విపశ్యన స్థాయిలో సమత మరియు చిత్త విశుద్ధులు పైన చెప్పిన మూడు రకాల సమాధి స్థితుల వలన కలుగుతాయి. ఇవన్నీ కూడా లోకోత్తరమైనవని చెప్పవచ్చు. శీల విశుద్ధి కాయాగతానుసతి సమయాలలో మూడు సమాధి మార్గంగాలు క్షణిక సమాధి స్థితిని పరిపూర్ణం చేసి అంటే పూర్తి చేస్తాయి. అలాగే ప్రజ్ఞాస్కందంలోని రెండు మార్గంగాలు ప్రజ్ఞాజ్ఞానాన్ని రెండు విధాలుగా కలుగజేస్తాయి.
అవి శుద్ధ విపశ్యనా యానిక మరియు సమత విపశ్యనా యానిక. ఈ రెండు విధానాలు శీల విశుద్ధి, కాయాగతానుసతి ప్రాప్తించిన తరువాత కలుగుతాయి. ఇవి లౌకిక మార్గాంగాలకు మరియు లోకోత్తర మార్గాంగాలకు రెండింటికి సంబంధించినవి. ఇప్పుడు లోకోత్తర మార్గాంగాలలో శ్రోతాపత్తి మార్గం ఎలా కలుగుతుందో పరిశీలిద్దాం. శ్రోతాపన్నులైన ఆర్యుల పరిధి వరకే ఉద్దేశించబడింది ఇది. వీరంతా మొదటి మెట్టు ఎక్కిన ఆర్యులు మాత్రమే. వీరు ఇంకా చాలా దీర్ఘంగా బహుదూరం లోకోత్తర మార్గంలో ప్రయాణించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒకసారి లోకోత్తర మార్గం లభించాక ఇంకా వెనుతిరగడం అంటూ ఏమీ ఉండదు. అడుగు తర్వాత అడుగు వేసుకుంటూ ముక్తిని పొందేటంత వరకు ముందుకు సాగుతూనే ఉంటారు. అన్నిటికన్నా అడుగున ఉన్న అరియస్థితి చుల్ల శ్రోతాపన్నులు. చుల్ల అంటే చిన్న అనే అర్థం. ప్రస్తుత కాలంలో లెక్కలేనంత మంది చుల్ల శ్రోతాపన్నులు ఉన్నారు. వీరంతా ఈ భవసంసారంలోని ఉన్నత లోకాల్లో ఆనంద సౌఖ్యాలను అనుభవిస్తూ జీవించి ఉన్నవారే. వారంతా చతు మహారాజిక దేవలోకంలో, తావతింస దేవలోకంలోను, వాటికి పైనున్న ఉన్నత దేవలోకాల్లోనూ జీవించి ఉన్నారు. వీరికి కామలోకాల్లో ఇంకా 7 జన్మలు ఉన్నాయి. ఒక జన్మ రూప బ్రహ్మలోకంలో కలిపి 6 జన్మలు వేహపల బ్రహ్మలోకంలో వరకు ఉన్నాయి. మొదటి, రెండవ మరియు మూడవ ధ్యానాల ద్వారా ఎన్ని బ్రహ్మలోకాల్లో జన్మించవలసి వస్తుందో అన్నది ఇంకా నిర్ణయం కాలేదు. అంటే శ్రోతాపన్న స్థితిని పొందిన వ్యక్తి అతడు ఈ జంతులోకాల్లో, అపాయ లోకాల్లో జన్మని తీసుకోడు. వీరిని శ్రోతాపన్నులని ఎందుకన్నారు అంటే 5 పెద్ద నదులు, 500 ఉపనదులు హిమాలయ పర్వత ప్రాంతాల నుండి ఉత్పన్నమై కిందికి జాలువారుతాయి. ఇవి పైకి ప్రవహించలేవు. వీటి గమనం క్రిందికే ఉంటుంది. మహాసముద్రంలో కలిసేదాకా ఇది క్రింద ఉన్న పల్లపు భూమికే ప్రవహిస్తూ ఉంటుంది. అందువలన ఈ ప్రవాహాన్ని స్రోత అన్నారు. అలాగే అర్యులైన వారు తిరిగి వెనక్కి తిరిగి పుతుగ్జనులు కాలేరు. అర్య స్థితిలో ముందుకి సాగిపోతారు. ఇలా వీరి ప్రయాణం అనుపాదిశేష నిబ్బాన ప్రాప్తి కలిగేటంత వరకు, అంటే నిబ్బాణం కలిగేంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. పుతుగ్జనుల విషయంలో వీరు ఉన్నత లోకాల్లో, బ్రహ్మలోకాల్లో జన్మించగలిగినప్పటికీ వీరు తిరిగి వెనుకకు ప్రయాణించి పతనమవుతూ అతి హీనమైన అవీసి నరకలోకంలో జన్మించేటంత వరకు కొనసాగుతుంటారు. కానీ అర్యుల విషయానికి వస్తే వారు జన్మించిన లోకాల కన్నా క్రింది లోకాలలో ఎన్నటికీ జన్మించరు. వీరు తమ కన్నా పై లోకాలలోనే పునర్జన్మించుకోగలుగుతారు. పృథుగ్జనులకు అంటే ఎటువంటి మార్గఫలాలు పొందని వాళ్ళు ఏదైనా ఒక జన్మలో త్రిహేతుక పుద్గులుగా అత్యంత ఉన్నత లోకాల్లో జన్మించినప్పటికీ వారిలో పతనమయ్యే స్వభావం వారిలో నశించకుండా ఉన్నందున ఈ జన్మలో మహాబ్రహ్మగా బ్రహ్మలోకంలో ఒక వెలుగు వెలిగిన వాడు మరు జన్మలో అత్యంత హీనమైన అధోలోకంలో అహేతుక దుర్గతిని పొంది ఒక జంతువుగాను జన్మించవలసి వస్తుంది. ఇదే అర్యులకు పృథుగ్జనులకు ఉన్న తేడా. భవ సంసారంలో లోకాలలో అంటే భవ సంసారంలోని లోకాలలో పునర్జన్మిస్తున్నప్పటికీ అర్యులు జీవించి ఉన్న లోకాల కన్నా క్రింది లోకాల్లో జన్మించడం అన్నది జరగదు. అందుకోసం అట్లీస్ట్ శ్రోతాపన్న స్థితినైనా పొందడానికి ప్రయత్నించాలి. వారు అంతకన్నా ఉన్న లోకాల్లోనే పునర్జన్మిస్తూ ఉంటారు. అలా వారు అంతవరకు ఉన్నత లోకాల్లో జన్మిస్తూ చివరకు ఏదో ఒక జన్మలో ఈ అనుపాద శేష నిర్వాణాన్ని పొంది, అంటే నిబ్బానాన్ని అనుపాద శేష నిర్వాణం అంటారు, అది పొంది మరణం లేని స్థితిని ప్రాప్తించుకొని ముక్తిని సాధిస్తారు. ఇలా క్రింది లోకాల్లో జన్మించకుండా పై పై లోకాల్లో జన్మించే విధానాన్ని ధమ్మశ్రోత అంటారు. దీనిలో సమ్మాదిట్టి శ్రోత, సమ్మా సంకల్ప శ్రోత, సమ్మా వాచ శ్రోత, సమ్మా కమ్మంత శ్రోత, సమ్మా ఆజీవ శ్రోత, సమ్మా వాయామ శ్రోత, సమ్మా సతి శ్రోత మరియు సమాధి శ్రోత కలగలిసి ఉంటాయి. సమ్మాదిట్టి శ్రోత అంటే నాలుగు ఆర్య సత్యాలపై సరి అయిన దర్శనాన్ని చేసి వాటి వాస్తవ స్థితిని గ్రహించడం. ఈ సమ్మాదిట్టి సామ్రాజ్యం అనుశయ స్థితిలో ఉన్న సత్కాయ దృష్టిని తొలగించి ఏర్పడుతుంది. ఇది రాత్రి గడిచిన తర్వాత ఉదయించే సూర్యుడి వలె జాగృతమవుతుంది. దీనిలో చీకట్లు పటాపంచలై ప్రకాశం అన్నది ప్రత్యక్షమవుతుంది. అలాగే సమ్మాదిట్టి అనే ప్రకాశం యొక్క గొప్ప సామ్రాజ్యం ఈ ప్రపంచంలో ఉన్న సత్వుడు తీసుకున్న జన్మలన్నిటిలో క్రమక్రమంగా ఏర్పడుతూ అనుపాదిశేష నిర్వాణం పొందేటంత వరకు విస్తరిస్తూ ఉంటుంది. సమ్మాదిట్టి యొక్క ప్రకాశం ఒక జన్మ నుండి మరొక జన్మలో క్రమంగా తీక్షణమవుతూ పోతూ ఉంటుంది. ఒక సత్వుడు తల్లి గర్భం నుండి జన్మించినప్పుడే రెండు కన్నులలో శుక్లాలు ఏర్పడి ఉండటం వలన పుట్టుగుడ్డివాడిగా జన్మించి అంధకారంలో ఉండి బయట ప్రపంచాన్ని చూడలేకపోతాడు. అతడికి అదృష్టవశాత్తు ఒక అనుభవ అనుభవజ్ఞుడైన డాక్టర్ సహాయం లభించి మంచి చికిత్స చేసినప్పుడు అతడిలో ఉన్న ఆ శుక్లాలు తొలగింపబడటం వలన చూపు వచ్చి చూడగలుగుతాడు. ఏ క్షణంలో శుక్లాలు తొలగి చూసే శక్తి వస్తుందో అప్పటి నుండి ఈ భూమిని, పర్వతాలను, ఆకాశాన్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను మొదలగు విషయాలు అతడి ముందు ప్రత్యక్షమై అతడు జీవించి ఉన్నంత వరకు వాటిని చూడగలుగుతాడు. సరిగ్గా ఇలాగే అర్యులైన శ్రోతాపన్నులు 4 ఆర్య సత్యాలలో 3 లక్షణాలను సరైన విధంగా చూడగలుగుతారు. ఏ విధంగా అయితే పుట్టుగుడ్డి అయిన వాడికి చూడగల శక్తి వచ్చినప్పుడు ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చూడగలుగుతాడో, అలాగే అర్యులైన వారు తమ ఇష్ట ప్రకారం ధర్మాన్ని చూసి గ్రహించగలుగుతారు. ఈ విధంగా సమ్మాదిష్టి మార్గం ప్రతిష్ఠితమవుతుంది. ఎప్పుడైతే సమ్మాదిష్టి వారిలో ప్రతిష్టమవుతుందో అప్పటి నుంచి సమ్మా సంకల్ప పురోగతి సాధిస్తుంది. సత్వుడిలో సమ్మాదిష్టి ప్రతిష్ఠింపబడినప్పుడు సమ్మా సంకల్పంలో ఈ ప్రపంచంలో ఉన్న దుఃఖాల నుండి తప్పించుకోవాలన్న ఉద్దేశం ఉండటమే కాకుండా ఇతరులు కూడా ఆ దుఃఖాల బారిన పడకుండా రక్షించాలన్న సంకల్పం కలిగి ఉంటారు. ఈ సంకల్పం అతడు తీసుకున్న అన్ని జన్మల్లోనూ క్రమంగా వృద్ధి పొందుతూ అనుపాదిశేష నిబ్బాణం ప్రాప్తించేంత వరకు పరిపూర్ణమవుతుంది. ఈ విధంగా సమ్మా సంకల్పం అన్నది ప్రతిష్ఠింపబడుతుంది. ఈ ప్రపంచ దుఃఖాల నుండి తప్పించుకోవడానికి సంకల్పించినప్పుడు సాధన ద్వారా సుఖ సంతోషాలతో అంటే వాటిలో ప్రతిష్ఠింపబడినప్పుడు సత్వుడు మాట్లాడే మాటలన్నీ దుఃఖం యొక్క ఛాయలు మాట్లాడడం అంటే దుఃఖం యొక్క ఛాయలు లేకుండా సంతోషభరితంగా ఆనందదాయకమైనవి ఉంటాయి. ఇలా సంతోషంగా మంచి మాటలు మాట్లాడటం క్రమంగా వృద్ధి అవుతుంది. ఈ విధంగా సమ్మావాచ అన్నది ప్రతిష్ఠింపబడుతుంది. అలాగే మంచి మాటలు మాట్లాడే మాటలు దుఃఖభరితంగా ఉండకుండా చేసే పనులు కుశల కర్మలు అయినప్పుడు అవి క్రమంగా ప్రతిష్ఠింపబడినప్పుడు చేసే ప్రతి పని మంచి కర్మ అవుతుంది. ఈ విధంగా సమ్మా కమ్మంతో ప్రతిష్ఠించబడుతుంది. అలాగే దర్శనాలు అంటే ఆలోచనలు, అభిప్రాయాలు, మాటలు, చేతలు అన్నీ కుశలమైనవి, పవిత్రమైనవి అయినప్పుడు ప్రాణుల జీవన విధానం, సంపాదన అన్నీ పవిత్రమైనవి అవుతాయి. అప్పుడు శాశ్వతంగా హీనమైన జీవన విధానం నుండి విముక్తి పొందుతారు. ఈ విధంగా సమ్మ ఆజీవ అన్నది ప్రతిష్ఠించబడుతుంది. దర్శనాలు అభిప్రాయాలు, మాటలు, చేతలు, జీవన విధానం అన్నీ పవిత్రమైనప్పుడు వాటిని సాధించడానికి చేసే కృషి కూడా దుఃఖజనితాల నుండి దూరమై న్యాయ సంపాదనతో జీవించడం అనేది శాశ్వతంగా ప్రతిష్ఠించబడుతుంది. ఈ విధంగా సమ్మా వాయామం ప్రతిష్ఠించబడుతుంది. సమ్మాసతి మార్గంగానికి దాని మూలాలు శీలము, సమాధి, ప్రజ్ఞల్లో ఉన్నప్పుడు సమ్మాసతి ప్రతిష్ఠించబడి అది ఆ సత్వుడు పొందబోయే అన్ని జన్మల్లోనూ అనుశయంగా కొనసాగుతూ ఉంటుంది. ఈ విధంగా సమ్మాసతి కూడా ప్రతిష్ఠించబడుతుంది. ఇంకా సమ్మా సమాధికి కూడా దాని మూలాలు శీలము, సమాధి మరియు ప్రజ్ఞలలో ఉండటం వలన చిత్తంపై ఆధిపత్యం కలిగి చిత్తాన్ని సత్వుడు తన ఆధీనంలో నియంత్రించగల శక్తి లభిస్తుంది. ఇది ఇలాగే ప్రతిష్ఠించబడుతుంది. ఈ విధంగా సమ్మా సమాధి అన్నది ప్రతిష్ఠించబడుతుంది. ఇలాగా 8 మార్గంగాలు సత్వుడు శ్రోతాపన్నుడు అయిన క్షణం నుండి తీసుకుంటున్న జన్మలన్నిటిలోనూ కొద్ది కొద్దిగా క్రమక్రమంగా ప్రతిష్ఠించబడి వృద్ధి అవుతూ చివరకు అనుపాదిశేష నిబ్బాణం ప్రాప్తించేంత వరకు కొనసాగుతూ ఉంటుంది. కాయాగతానుసతి సాధన ప్రారంభమైన క్షణం నుంచి పురోగతి క్రమంగా పైన చెప్పిన విధంగా జరుగుతూ ఉంటుంది. కానీ శ్రోతాపన్న మార్గ నిర్వాణ ప్రాప్తి పొందేటంత వరకు సత్వుడు అర్యుడు కాలేడు. శ్రోతాపన్న మార్గ ప్రాప్తి కలగగానే సత్వుడు అర్య సంఘంలో సభ్యుడైపోతాడు. అర్య స్థాయికి చేరిన వాడు తిరిగి పుతుజ్జనుడు కాలేడు. వారు ఇంకా ఈ భవసంసారానికి సంబంధించిన ప్రాణులు కారు. వారు లోకోత్తర ప్రాణులకు సంబంధించిన వారు. వీరు ఇంకా దుఃఖాలను అనుభవించే జీవులు కారు. వీరు భవ సంసారంలో పునర్జన్మించినప్పటికీ వీరి జన్మలు దుఃఖభరితమై ఉండవు. వీరంతా నిర్వాణానికి సంబంధించిన జీవులు. వీరి ప్రయాణం అంతకంతకు ఉన్నత స్థితి కలిగేలాగా ముందుకు కొనసాగుతూ ఉంటుంది. పయనించిన మార్గంలో తిరిగి పయనించాలన్న అవసరం ఉండదు. ఇంకా వీరిలో అనుశయంగా ఉన్న సత్కాయ దృష్టి ఇక ఎంత మాత్రం ఉండదు. వీరు పుతుగ్జన స్థాయిని ఎన్నటికీ ఆ స్థాయికి దిగజారరు. వీరు శాశ్వతంగా నిర్వాణంలోని మొదటి స్థాయిలో శాశ్వతంగా ప్రతిష్ఠించబడి ఉంటారు. వీరు ఎన్ని జన్మలు పొందినప్పటికీ పొందిన నిర్వాణాలను తిరిగి పొందకుండా వీటికి పైనున్న నిర్వాణాలను ప్రాప్తించుకుంటూ ముందుకే పయనిస్తారు. వీరు మనుషులుగా, దేవతలుగా, బ్రహ్మలుగా ఆయా లోకాల్లో ముక్తి ప్రాప్తించే వరకు జన్మలు తీసుకుంటారు. ఆ జన్మలు కూడా 7 జన్మలకు మించి ఉండదని చెప్పబడింది. అంటే శ్రోతాపన్న అయిన వారు ఒకవేళ అదే జన్మలో నిబ్బాణాన్ని పొందితే పర్వాలేదు. అలా కాకపోతే కనుక 7 జన్మల వరకే వాళ్ళు తీసుకుంటారు. ఆ 7 జన్మల్లో నిబ్బాణాన్ని పొందుతారు.
ఈ 8 మార్గంగాలు అన్నీ ఒకేసారి లోకోత్తర మార్గ మరియు ఫల నిర్వాణాలు పొందిన వెంటనే సత్వుడిలో ప్రతిష్ఠించబడతాయి. లౌకిక కుశల కర్మలకు సంబంధించినంత వరకు 3 శీల స్కంద మార్గంగాలు ఒక్క శీల కుశల కర్మలతోనే జతకలిసి ఉంటాయి. కానీ 3 సమాధి స్కంద మార్గంగాలు మరియు 2 ప్రజ్ఞ స్కంద మార్గంగాలు మాత్రం అన్ని రకాల కుశల కర్మలతో జత కలిసి ఉండగలుగుతాయి. 3 శీల స్కంద మార్గంగాలు ఒక శీల కుశల కర్మతో జత కలిసి ఉన్నప్పటికీ ఇవి అర్యులలో స్థిరంగా అవీతి కమ్మ అనగా ఎలాంటి తప్పులు లేని విధంగా, ఎవరు తప్పు పట్టలేని విధంగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇలా అర్యులు పొందబోయే అన్ని జన్మల్లోనూ జరుగుతూనే ఉంటాయి. సో ఈ విధంగా ఈ బోధిపక్ష ధర్మాలు అన్నవి మనకి సాధనలో సహాయం చేస్తాయి. సో కేవలం శీలం పాటించడం ఒక్కటే సరిపోదు, అట్లీస్ట్ సమ్మ దిట్టిని పెంపొందించుకోవాలి. దిట్టి అన్నది చాలా ఇంపార్టెంట్. అవగాహన లేకుండా, సరైన ఆలోచన లేకుండా మిథ్యా దృష్టిలతో ఉన్నామనుకోండి, అది ఎక్కువ దుఃఖాన్ని తీసుకువెళ్తుంది. అందుచేత మొదట సత్కాయ దృష్టిని పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. 4 ఆర్య సత్యాలను చక్కగా అర్థం చేసుకోవాలి. పటిచ్చ సముపాదాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ సత్కాయ దృష్టి అన్నది తొలగిపోతుంది. సో ఈ విధంగా అష్టాంగ మార్గంలో కేవలం కొన్ని విషయాల గురించే మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా మార్గఫలాలు పొందడంలో, అలాగే మార్గఫలాలు పొందకుండా ఉండటంలో కలిగే లాభాలు నష్టాల గురించి చెప్పుకున్నాము. ఈ అష్టాంగ మార్గం గురించి ఒక్కొక్క దాని గురించి కూడా వివరించాలి ఇంకా డీటెయిల్గా. సో ఈరోజుకి ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది తర్వాత చెప్పుకుందాం.